హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియోలో జొన్న కుడుములు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎప్పుడైనా స్వీట్ కానీ కుడుములు కానీ తినాలనిపిస్తే హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ ఒకసారి చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాసు దాకా వాటర్ పోసుకోవాలి. ఈ కుడుములు చేయడానికి ఒక 1 అవర్ ముందే శనగపప్పు ఒక హాఫ్ కప్పు దాకా తీసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఈ వాటర్లో నానబెట్టుకున్న శనగపప్పును వేయాలి. నెక్స్ట్ ఈ వాటర్లో ఒక హాఫ్ కప్పు దాకా తురుముకున్న కొబ్బరి పొడిని వేయాలి. ఈ రెండు కలిపి ఒక పొంగొచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇందులో ఇలాచీ పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే ఇలాచీని ఒక 2-3 ఇలాచీలను తీసుకొని నార్మల్గా దంచి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో 1 కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం కొంచెం కరిగాక ఒక 2 కప్పుల దాకా జొన్న పిండి వేసుకోవాలి. ఉప్మా చేసేటప్పుడు ఉప్మా రవ్వను ఎలా వేస్తామో అలా జొన్న పిండి వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఉప్మా ఎలా దగ్గర పడుతుందో అలా ఈ జొన్న పిండి కూడా దగ్గర పడాలి. అప్పుడు కుడుములు చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ ఇలా లూజ్గా ఉంటే ఇంకొంచెం జొన్న పిండి వేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారనివ్వాలి కుడుములు చేసుకోవడానికి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆవిరి కోసం ఒక గ్లాసుడు వాటర్ దాకా తీసుకోవాలి. ఈ జొన్న పిండి చల్లారాక మనకి ఇష్టమైన షేపుల్లో ఈ కుడుముల్ని తయారు చేసుకొని చిల్లులు గిన్నె పైన ఇలా రౌండ్గా అమర్చుకోవాలి. ఈ కుడుములన్నీ చేసుకున్నాక ఈ చిల్లులు గిన్నెని తీసుకెళ్ళి ఇందాక మనం ఒక గిన్నెలో వాటర్ పోసి వేడి చేసుకుంటున్నాం కదా, ఆ గిన్నె పైన పెట్టాలి. నెక్స్ట్ ఈ కుడుముల పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ దాకా ఉడకనివ్వాలి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోయాయి. మధ్య మధ్యలో మనం ఆవిరి కోసం పెట్టిన వాటర్ ఉన్నాయో లేదో అయిపోయాయో చూసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే వాటర్ అయిపోతే కింద గిన్నె మాడిపోతుంది. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ జొన్న ఆవిరి కుడుములు రెడీ అయిపోయాయి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.